Hello all, welcome to my channel. ఈరోజు మనము query params and path params గురించి నేర్చుకుందాం. సో లాస్ట్ వీడియోలో మనకి డిఫరెంట్ కాన్సెప్ట్స్ నేర్చుకున్నాం కదా, understanding of API, get, put, post, delete. So వీటి నాలుగింటి గురించి అండ్ స్టేటస్ కోడ్స్. ఈరోజు మనం query params and path params in API ఇది నేర్చుకుందాం. So query param and path param అంటే ఏంటి, సో ఇది వీటి యూజ్ ఏంటి అనేది నేర్చుకుందాం. సో ఫస్ట్ ఏంటంటే మనకి ఈ API తీసుకుంటే ఎగ్జాంపుల్గా query params is nothing but మనం ఒక query or we are actually querying something. అంటే let's say మీరు టెలిఫోన్ డిక్షనరీ, ఓల్డ్ డేస్లో టెలిఫోన్ డిక్షనరీ ఉండేది. సో డిక్షనరీ తీసుకుంటే మనకి పర్టికులర్ యూజర్స్, పర్టికులర్ పర్సన్ని మనం నేను వెతకాలంటే we have to go with the initial with నేను పేరు, the phone number. So ఈ త్రీ పారామీటర్స్ని బట్టి మనము even though we are getting initial same నేమ్తో ఉండొచ్చు, సేమ్ ఇనిషియల్తో ఉండొచ్చు, we use to search కదా ఇన్ ఎ డిక్షనరీ. సో అలాగే మనకి యూజర్ నేమ్స్లో భాను అనే యూజర్ని మీరు సెర్చ్ చేయాలి అనుకుంటే we use query param. So query param ఏంటంటే, క్వైరీ పారంకి ఇంకొక సింబల్ ఏంటంటే we use question mark. So question mark will query something in the resources. Okay, so users question mark username. Okay, so ఇప్పుడు మనకి ఈ యూజర్లో your actually ఈ యూజర్స్లో your querying user name and giving getting the resource. So ఇది మనకి symbolic usage question mark. So ఈ పాత్ పారం అంటే ఏంటంటే, path param is something like మీరు డైరెక్ట్గా రిసోర్సెస్ని యాక్సెస్ చేయాలి, డైరెక్ట్గా రిసోర్స్ని యాక్సెస్ చేయాలి అంటే we use path. Directly మన పాత్కి వెళ్ళిపోతాం. సో సంథింగ్ మనం పాత్ అంటే nothing but your URI. So డైరెక్ట్గా ఆ పాత్కి వెళ్ళి ఆ రిసోర్స్ని యాక్సెస్ చేస్తాం. So this is the only difference between these two. ఇది ఏ ఏ కేసెస్లో మనం యూజ్ చేస్తారు అంటే, మనం ఏదైనా క్వైరీ చేయాలి, పర్టికులర్ యూజర్ని క్వైరీ చేయాలి, పర్టికులర్ రిసోర్స్ని మరి క్వైరీ చేయాలి in lot of data. So in those cases the query params use చేస్తారు. If you know the specific the resource, ఆ టైంలో we use path param. Example, దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటే మీకు లిమిట్ అని ఉంటుంది. So limit, or you can say page 1, page 2, page 3, అలా మీకు కొన్ని కొన్ని పేజెస్ వస్తాయి కదా. So you can query it directly, right? So pages ఏంటంటే ఇప్పుడు 10 పేజెస్ ఉన్నాయి, 10 పేజెస్లో 10 10 యూజర్స్ వచ్చారు. మీరు డైరెక్ట్గా 15th పేజ్కి వెళ్ళాలా, 10th పేజ్కి వెళ్ళాలి, you can query it directly కదా. సో అలా మనము క్వైరీ పారమ్స్ని will use it. Path param is something like it is a direct access to the resources. Okay, so I hope you enjoyed this video. Thanks for watching.